ఇక వీడు వినడు. అయ్యో, తాగుతావా? ఏషాలు ఎత్తావా? తెమ్మంటావా? మరి నీ ఇష్టం. మంచి మాట కొద్ది తాగుతా. ఈ జ్యూస్ ఏది? అట్టిది నేనెందుకు తాగిపిస్తారా నీకు? ఈ జ్యూస్ ఏది? తాగి చూడు ఫస్ట్. స్వీ స్వీటే ఉన్నది, తాగి చూస్తే తెలుస్తుంది నీకు. ఫస్ట్ పట్టు. అరే తాగి చూడు అయ్యాన్, బాగానే ఉంది. ఎట్లుంది? నువ్వు తాగనే లేదు, ఓవర్ యాక్షన్ చేయకు. పట్టు, మంచిగా పట్టు, నీట్గా ఆను. ఆ, ఎట్లుంది? స్వీట్ లేదా? లేదా? నిజం చెప్పు. సరే నేనే తాగుతా పట్టు.
దిగుందా?
బా తీయ ఉన్నది,
దిగుందా?
ఎంత మంచిగా ఉన్నది చూడు. లే అయ్యాన్ లే, why- wire తెపోరా. ఇక విడినాడు.
ఇదే
ఏషాలు ఎత్తానా నువ్వు? అన్నులు తిన్నానని బాగున్నది నీకు.
నా నువ్వే తాగు.
ఆ?
నాడు నువ్వే తాగు.
నీది నేనెందుకు తాగుతా? ఎవరిది వాళ్ళే తాగాలి.
నీ తాగు.
నేను తింటే నీకు ఆకలి తీరుతుందా?
తీరాని.
తీరని. నీకు ఆకలి అయినప్పుడు నేను అన్నం తింటే నీకు ఆకలి తీరుతుందా?
తీరాని.
నీకు ఐస్ క్రీమ్ తినబుద్ధి అవుతుంది. నీ ఐస్ క్రీమ్ నేను తింటే నువ్వు ఊకుంటావా?
ఊకోను.
ఆ?
ఊకోను.
ఆ?
ఊకోను.
ఊకోవు. మరి ఇప్పుడు ఈ పాలు నాయే, నీ పాలు అయితే నేను ఎట్లా తాగుతా? నువ్వు ఊకుంటావా?
నేను ఊకోను.
మరి ఊకోనప్పుడు తాగు.
ఊకుతా.
ఊకుతావా? ఊకుతావా? ఏం ఊకుతావు?
బండి ఊగుతా.
బండి ఊగుతావా? ఎట్లు ఊగుతావు చెప్పు ఒకసారి.
నీ బండి.
ఏది బండి? ఎట్లు ఊగుతావు? అట్లు ఊగుతావా? ఒకసారి ఊగు, కూర్చొని ఊగు. నువ్వు రోజు పాలు తాగుతావా? పాలు తాగుతావా రోజు?
బిస్కెట్ చేసుకొని తింటా.
తింటావా? ఆ, జ్యూస్ ఎట్లా తాగుతావు? జ్యూస్ అట్లా తాగుతావా? ఆ, లస్సీ ఎట్లా తాగుతావు? నీకు లస్సీ ఇష్టమా? బాగా ఇష్టమా లస్సీ? ఐస్ క్రీమ్ అన్నీ అట్లనే తాగుతావా? ఆ, ఇది కూడా అట్లనే తాగు, బాగున్నది.
బాగున్నది.
బాగున్నదా? మరి ఇందాక బాగాలేదన్నావు. పట్టు.
అబద్ధం చెప్పిన.
అబద్ధం చెప్పినావు కదా, ఏం చెప్పినావు?
అబద్ధం చెప్పిన.
అబద్ధం చెప్పిన.
అమ్మ అమ్మ సన్న ఫోటో చూపియావా?
ఏ పోతుంది. ఫస్ట్ పాలు తాగు, సారీ లస్సీ తాగు.
ఏ బాయ్.
తాగినాక నేను ఫోటో.